Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. వీడియోని ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. సో నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. సో ఈరోజు వీడియో వచ్చేసి ఎపిసోడ్ సంబంధించింది కాదండి, Sreeja reentry loading, Sreeja reentry loading అవుతుందన్నమాట. నాకు అనిపిస్తుంది స్పెషల్గా ఏంటి ఎందుకు ఇలా చెప్తున్నా అంటే, ఆయేషా హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోయింది, శ్రీజ బయట నుంచి ఇంట్లోకి వస్తుందన్నమాట. ఎందుకు అంటే ఆయేషాకి ఏదో హెల్త్ ఇష్యూ ఉందంట. హెల్త్ కొంచెం డిస్టర్బ్గా ఉండడం వలన, గేమ్స్ సరిగా ఆడ ఆడలేకపోవడం వలన తనైతే ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయింది. సో నిన్న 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 కూడా బిగ్ బాస్ చెప్పిండు ఆయేషాకి హెల్త్ ఇష్యూ ఉంది, సో నువ్వు గేమ్ ఆడకు గేమ్ ఆడకు అని చెప్పేసి చెప్తే ఇంకా ఆయేషా గేమ్ ఏం ఆడలేదు, పక్కన పోయి కూర్చుందనమాట. ఇంకా ఈరోజు అయితే లైవ్లో అసలు కనబడతలేదనమాట. సో ఇంకా ఆయేషా ఇంటికి వెళ్ళిపోయింది అని చెప్పేసి అనుకున్నా, నేను నేను అట్లనే అనుకున్నా. నా దోస్తు చెప్పింది ఫోన్ చేసి ఆయేషా ఇంటికి వెళ్ళిపోయిందంట, లేదా హౌస్లో లైవ్లో కనబడతలేదు అని చెప్పేసి. సో అట్లా నా అనిగా సరే మరి ఆయేషా వెళ్ళిపోయింది కదా, వెంటనే శ్రీజ వస్తే బాగుండు అనిపించింది నాకు. అలాగే ఇంటికి వచ్చిన తర్వాత మా పిల్లగాళ్ళు ఏమన్నారంటే, మమ్మీ శ్రీజ రీఎంట్రీ ఇస్తుందంట, సో శ్రీజ రీఎంట్రీ ఇస్తే ఇంకా బాగుంటుంది గేమ్ అని చెప్పేసి అంటారు. ఏంటి మీ ఇంట్లో మీ పిల్లలు కూడా చూస్తారా అని అనుకుంటున్నారా బిగ్ బాస్? వాళ్ళ మమ్మీ నేను రివ్యూలు ఇస్తూ ఉంటే వాళ్ళు బిగ్ బాస్ చూడకుండా ఉంటారా చెప్పండి? ఎట్లయినా చూస్తారనమాట. సో శ్రీజ రీఎంట్రీ కావాలని నేనైతే గట్టిగా కోరుకుంటున్నా. అండ్ ఈ వీక్ గేమ్లు ఎట్లున్నాయో చెప్పండి, చాలా వరస్ట్గా, చాలా వికారంగా, వాంటింగ్గా ఉన్నాయన్నమాట. ఏమైనా గేమ్సా బిగ్ బాస్ అవి? కొంచెమైనా బుద్ధి ఉందా బుద్ధి లేదా నీకు? ఎందుకంటే మంచిగా ఆడటం బయటకు పంపించినావు, మంచిగా ఆడలేమో హౌస్లో ఉంచుకున్నావు. చెత్త గేమ్స్, చెత్త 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 ఓ అంటారు చూడు, అట్లా ఉందనమాట. ఫస్ట్ గేమ్ గురించి మాట్లాడుకుందాం. దొంగతనం టాస్క్ ఇచ్చినావు, ఏదో లీడర్ ఇద్దరు లీడర్ని పెట్టినావు. ఎవరిని? సంజన సైలెన్సర్ అండ్ తన పేరు ఏం పేరు, దువ్వాడ, దువ్వాడ మాధురి, మాస్ మాధురి. సో వాళ్ళిద్దరిని లీడర్గా పెట్టినావు, లీడర్లు కంటెండర్ అయ్యారు. కంటెండర్ ఏం చేయాలి, గేమ్స్ ఆడిపియాలి కదా. ఏం గేమ్స్ ఆడిరు అసలు? ఏదో దొంగతనాల గేమ్ ఆడిరు ఒకటి. ఇంకొక గేమ్ వచ్చేసి ఏంది, చెప్పుల గేమ్. చెప్ కాలుతోటి ఇంతెత్తు స్టాండ్ పైన చెప్పు ఏదైతే ఉందో అది తీసుకొని అతకబెట్టాలనా, అదొక గేమేనా? గట్ల పెడతారా గేమ్స్ ఏమైనా? బిగ్ బాస్కి మైండ్ ఏమైనా దొబ్బిందా, మైండ్ ఇక్కడ నుంచి ఏమైనా మోకాలకు వచ్చిందా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇన్ని సీజన్స్ ఇన్ని సీజన్లు జరుగుతున్నాయి, ఏ సీజన్లలో కూడా ఇంత వరస్ట్ గేమ్ అయితే పెట్టలేదని నేనైతే అనుకుంటున్నా. అండ్ ఇంకొకటి ఏంటంటే ముప్పై సోడాలు తాగాలనంట. గట్ల తాగితే ఏమన్నా అయితే ఎవనికి శరా చెప్పండి? ఏమన్నా అయితే కడుపులో అవి సోడా, ఒక్క సోడా తాగుతూనే సుర్రుమంటుంటుంది కడుపులో నాకు.
ఎప్పుడో తాగినలేండి ఎండ ఎండాకాలంలో. సో అట్లా తాగితే ఏమైపోవాలి? దిక్కుమాలిన టాస్కులు పెట్టి దిక్కుమాలిన గేమ్లు ఆడిపించి జనాలను మొత్తం దిక్కులేనలా చేస్తున్నాం అనమాట. ఎందుకంటే బిగ్ బాస్ అంటే ఇష్టం ఇష్టం ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అఫ్ కోర్స్ నాకు కూడా ఇష్టమే, కానీ శ్రీజ ఎప్పుడైతే ఎలిమినేషన్ అయిందో అప్పటి నుంచి నాకు అస్సలు నచ్చడమే లేదనమాట. చాలా ఇరి ఇరిటేటింగ్గా అనిపిస్తుంది. కానీ ఎందుకు చూస్తున్నా అంటే అంత మంచి గేమర్ని బయటకు పంపించిండు బిగ్ బాస్. ఇన్ ఇంతమంది సోదిగాలను లోపల పెట్టుకొని గేమ్ ఎట్లా పెడతాడా అని చూస్తున్నా. ఈరోజు ఈ వీక్ అర్థమైపోయింది కదా ఎంత సోదిగా ఉందో గేమ్. అదొకటి ముప్పై సోడాలు తాగాలన్న అదొక పెద్ద వేస్ట్ గేమ్ అనమాట. సెకండ్ టాస్క్ వచ్చేసి చెప్పులు తీసుకెళ్ళి ఆ స్టాండ్కి అతకబెట్టాలి, చెప్పుల స్టాక్ చెప్పుల టాస్క్ అనమాట. అది ఏం గేము అసలు? ఏమైనా ఫిజికల్ గేమ్ ఉందా, లేకుంటే మాన్యువల్గా ఒక్కొక్కరు ఆడే గేమ్ ఉందా? ఏం గేమ్ అది? దున్ని వస్తున్నాయి మాటలు. కానీ ఒక్కొక్కరు బాడీ బిల్డర్గా ఉన్నారు, వాళ్ళతో టాస్క్లు పెట్టాలి కదా. గర్ల్స్ ఉన్నారు, బాయ్స్ ఉన్నారు, మంచి మంచి టాస్కులు పెట్టి విన్నింగ్స్లు అట్లా పెట్టాలి కదా. ఏం గేమ్ అది? దిక్కుమాలిన గేమ్ అనిపించింది నాకు, అది అస్సలు నచ్చలేదు. ఇంకొకటి థర్డ్ గేమ్, పానీపూరి అమ్మాలే, చాయ్ అమ్మాలే. వాళ్ళు గేమ్లు ఆడకుండా పందులు తిన్నట్టు తింటుర్రు. ఒక దిక్కు పానీపూరి తింటుర్రు, ఈమె తనుజ అయితే ఓ కాఫీల మీద కాఫీలు, కాఫీల మీద కాఫీలు, గ్లాసుల మీద గ్లాసులు తాగుతూనే ఉంది. ఇంకా బిగ్ బాస్ కూడా విరక్తి వచ్చినట్టుంది, ఇలా గేమ్లు ఆడమంటే తింటూనే ఉన్నారు, తాగుతూనే ఉన్నారు, తీసుకో అన్ని స్టోర్ రూమ్లో పెట్టుండే అని చెప్పేసి. అబ్బో మాధురి గారు బంధాలంటే విరక్తి, బంధాలను పెంచుకోనికి వచ్చినావా హౌస్కి, బంధాల గేమ్స్ ఆడనీకి వచ్చినావా? ఇప్పుడు తల్లి కొడుకులు కూతురు తండ్రి ఉంటే కప్పు తీసుకొని తండ్రికి ఇస్తావా కూతురికి ఇస్తావా అన్న ఆవిడ ఇప్పుడు తనుజతోటి దివ్యతోటి ఇద్దరు కూతుళ్ళు తల్లి అనమాట. సో అట్లా బాండింగ్స్ పెంచుకుంటుంది. మరి ఈ వీక్ మొత్తం స్మైలీ స్మైలీగా ఉంది, మరి నెక్స్ట్ వీక్ ఎలా ఉంటుందో చూడాలి. సో ఇంత చెత్త గేమ్స్, ఇంత చెత్త మనుషులతో గేమ్స్ ఆడుతూ ఉంటే బిగ్ బాస్ ఏడిట్ అయితే, ఎప్పుడైతే సీజన్ బయటికి పంపించిండో ఈ బిగ్ బాస్, అప్పుడే బిగ్ బాస్ హట్టర్ ఫ్లాప్. నేను ఒకటన్నా గుర్తుకుందా, ఆయిషా ఎప్పుడైతే శ్రీజకి రింగ్స్ వేసే టాస్క్లో తను మోసం చేసిన రింగ్స్ వేయలేదు చూడండి, అక్కడే ఓడిపోయింది ఆ పిల్ల. ఇంకా ఏ గేమ్స్ గెలవదు, ఏ గేమ్స్ ఆడదు అని చెప్పేసి గట్టిగా శాపం పెట్టిన అనమాట. మనము ఎట్లా పడితే అట్లా గెలవద్దు, న్యాయంగా గెలవాలి. నా నా ఆలోచన ఎట్లుంటుందంటే ఎట్లా పడితే అట్లా గెలిచి ఏదో విన్ అయినాం అన్నట్టు కాకుండా మనం వెళ్ళే దారి ఎంత కష్టమైనా సరే, ఒక్కొక్క మెట్టు ఎత్తు ఎక్కుకుంటూ పోయినా సరే, లేట్ అయినా సరే, కానీ న్యాయంగానే గెలవాలి. అప్పుడే గెలుపు అనేది గెలిచిన దానికి ఒక అర్థం ఉంటుంది, పర్థం ఉంటుంది అంటారు కదా, కొంచెం తృప్తి అనేది ఉంటుంది. సో అడ్డదిడ్డంగా ఆడి గెలిస్తే అదేం గెలుపు, మధ్యలోనే వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు ఆయుష్ వెళ్ళిపోతలేదా మధ్యలో అట్లా. సో అటువంటి గెలుపు నేను ఎప్పుడు యాక్సెప్ట్ చేయను. అండ్ అలాంటి వాళ్ళు ఎవరైనా ఆడితే కూడా నేను ఎంకరేజ్మెంట్ చేయను, నాకు అసలు నచ్చను కూడా నచ్చదు అనమాట. సో ఆయేషా ఏంది అనుకున్నా ఏ గేమ్ ఆడొద్దు అని చెప్పి, ఏ గేమ్ ఆడినా కానీ ఓడిపోవాలని చెప్పేసి అనుకున్నట్టే ఫస్ట్ టాస్క్ ఆ బాల్ గేము నామినేషన్ చేయాలని చెప్పేసి వచ్చింది కదా.
సో ఆ నామినేషన్ చేసే గేమ్లో కూడా ఫస్ట్ టాస్క్ తను గెలిచి బాల్ తీసుకున్నదే లేదనమాట. గౌరవ్ బాల్ తీసుకొని వస్తే ఈ పిల్ల తీసుకొని తనుజని నామినేషన్ చేసింది. తనుజని ఏమన్నా నామినేషన్ చేసింది, మీరేమన్నా సొంత తండ్రి కూతుల్లా అని చెప్పేసి. ఎంత అన్యాయం, ఎంత పార్షాలిటీ. పక్కన ఇమాన్యుల్ వాళ్ళ తల్లి కొడుకుల బంధం కూడా ఉంది కదా, సంజన ఇమాన్యుల్, వాళ్ళని కూడా నామినేషన్ చేయాలి కదా నువ్వు, అక్కడ ఎందుకు నామినేషన్ చేయలేవు? అండ్ ఇమాన్యుల్ ఒక్కసారి కూడా నీకు సంజనని నామినేషనే చేయలేదు. ఎప్పుడు దొంగతనం చేసింది, ఆమెను హౌస్లో ఇబ్బంది పెట్టింది, ఆమె ఎన్ని చేసినా కానీ సంజనని అసలు నామినేషన్ చేయలేదు తల్లి అనే ఒక బంధంతో. వీళ్ళు ఏమైనా సొంత తల్లి కొడుకులా? ఇక్కడైతే వదిలేసింది, అక్కడైతే వాళ్ళని తనుజ వాళ్ళని టార్గెట్ చేసింది అనమాట. ఇదొకటి. అండ్ ఇంకొకటి బిగ్ బాస్ ఒక గేమ్ పెట్టింది, శవ శవపేటికలో వాళ్ళ ఆపోజిట్ టీం వాళ్ళ వాళ్ళ టీమ్మేట్స్ వండుకుంటారు, తాళం తీసి తీసి వాళ్ళను బయట తీసుకొచ్చి కెప్టెన్ అవ్వాలన్నమాట. సో అక్కడ ఓడిపోయే ఈ పిల్ల కళ్ళు కనబడవంట, కొంచెం సైట్ ఉందంట, ఆ సంగతి మనకు తెలియదు. సో గేమ్ గేమ్ ఓడిపోయిన తర్వాత తెలిసింది. రపరపరపరప కొట్టుకుంటూనే ఉంది. ఏంటి ఒక్క టాస్క్ ఏడుస్తావా నువ్వు? బిగ్ బాస్ హౌస్కి వచ్చినప్పుడు నామినేషన్ చేసినప్పుడేమో మీరు అందరు ఏడుస్తున్నారు, ఎమోషనల్గా ఉన్నారు అని చెప్పేసి ఓ తెగ మాట్లాడుతీవి. ఇప్పుడు ఒక టాస్క్ ఏడిచినావు. సో అట్లా అందులోనూ ఓడిపోయింది మన పాప. ఇంకేం గేమ్ ఆడింది? రెండు గేమ్లే కదా ఆడింది. ప్రతి దానికి రీతుతో లొల్లి, తనుజతో లొల్లి, తనుజతో లొల్లి పెట్టుకుంది పెట్టుకుందా నామినేషన్లో పెట్టుకుంది అనుకో. రీతుతో లొల్లి అయితే అబ్బా వాంటెడ్గా కావాలని లొల్లి పెట్టుకుంది, కావాలని. అది ఎంతవరకు కరెక్ట్? అండ్ డెమోన్ పవన్తో ఏమన్నది ఆయేషా, నేనేమో ఆమెను టార్గెట్ చేసి మాట్లాడడం లేదు, సో ఏమంటారు అడ్డదిడ్డంగా వెళ్తే రిజల్ట్ అనేది ఎలా ఉంటుందని చెప్తున్నా అనమాట. డెమోన్ పవన్తో ఏమన్నది, నువ్వు అనుకున్న వాళ్ళు ఎక్కువ రోజులు ఉండరు హౌస్లో, తొందరగా వెళ్ళిపోతారు, నేనే ఉంటా ఎక్కువ హౌస్లో, అప్పుడు నువ్వు నేను బాండింగ్ పెంచుకుందామని చెప్పేసి అన్నదా. ఈ టాపిక్ నేను షార్ట్ వీడియోలు కూడా మాట్లాడతా, ఎందుకంటే మన లాంగ్ వీడియోస్ ఎవరు చూస్తున్నారు అంటారు, ఎవరికి నా పాయింట్స్ తొందరగా వెళ్తాయి వెళ్ళాయి కదా. సో అదే షార్ట్ వీడియోలు అయితే కనుక దన్న దన్న ఎవరో ఒకరు వింటర్ కామెంట్ చేస్తారు, లైకులు కొడతారు అనమాట. సో అట్లా అన్నదనమాట. సరే ఈరోజు ఏమైంది, ఆయేషా హౌస్ నుంచి ఇంటి హౌస్ నుంచి వెళ్ళిపోయాయి. ఎప్పుడైనా సరే ఎంత చతగానోళ్ళైనా సరే తక్కువ అంచనా వేసుకోనే వేసుకోవద్దు, ఎవరిని కించపరిచినట్టు అసలు మాట్లాడనే మాట్లాడొద్దు. అవతలోడు మనకి పోటీ ఉన్నాడు, మన ఎలాగైనా సరే కింద తొక్కేయాలని మాత్రం చూడొద్దు. ఉంటే ఉండని, వాడు లక్కుంటే వాడు గెలుస్తాడు, మనం లక్కుంటే మనం గెలుస్తాం. మన ఎఫర్ట్స్ మనం పెట్టాలి, వాడు ఎఫర్ట్స్ వాడు పెడతాడు, అంతే కదా. అప్పుడు న్యాయంగా ఎవరి ఎఫర్ట్స్ ఎక్కువగా ఉంటే వాళ్ళే విన్ అవుతారు. దేవుడు చూస్తాడు కదా పైనుంచి, మరి ఎందుకు అనవసరంగా తొందరపడి అవతలను తొక్కేయాలి, కింద పడేయాలని చూడాలి, తప్పు కదా. సో నాకు నచ్చలేదు ఆయేషా ఫస్ట్ నుంచి నాకు నచ్చలేదు, డే వన్ నుంచి కూడా నచ్చలేదు, ఇప్పుడు కూడా నచ్చలేదు. అమ్మాయి పోయిందిరా బాబు అనిపిస్తుంది. సో శ్రీజ రీఎంట్రీ ఎంతమంది కోరుకుంటున్నారు? లైక్ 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 లైక్లు కొట్టండి రా ప్లీజ్ రా. శ్రీజ దమ్ము రావాలి, గేమ్స్ ఆడాలి, టాప్ వన్ ఉండాలన్నమాట. ఈ పిల్లని మాత్రం ఈసారి బిగ్ బాస్ హౌస్ వాళ్ళు తీసుకోకపోతే గనక ఇంకా కా కావాల్సుకొని వాళ్ళ షోని వాళ్ళే సర్వనాశనం చేసుకున్నట్టుగా అయిపోతుంది అనమాట. ఎందుకంటే అట్లా తిట్టుకుంటున్నారు బిగ్ బాస్ టీమ్ని శ్రీజన్ ఎలిమినేషన్ చేసినందుకు. వైల్డ్ కార్డ్ ఎంట్రీ వాళ్ళు వచ్చి శ్రీజన్ ఎలిమినేషన్ చేసినందుకు ఒక అమ్మాయి గురించి ఎంతమంది నిలబడి, ఎంతమంది ట్రోల్స్, వీడియోస్, రీల్స్, అబ్బబ్బా ఎంతమంది నోరు రేజ్ చేసి మాట్లాడారంటే అంతమంది మాట్లాడారు. ఇవన్నీ మనం ఇంత మాట్లాడిన దానికి ఇంత ఎఫర్ట్స్ ఏదైనా ఉంది అనుకుంటే కనుక ఆయుష్ వెళ్ళిపోయింది కదా, మరి శ్రీజ వస్తే బాగుండని నేనైతే అనుకుంటున్నా. మనకి ఎవరు అప్డేట్స్ ఇవ్వరు అబ్బా, మనం ఎపిసోడ్ చూసే మాట్లాడాలి. సో ఎపిసోడ్ వైజ్గా ఆయుష్ వెళ్ళిపోయిందని అర్థమైపోయింది, ఎక్కడా లేదు. మా దోస్త్ లైవ్ చూస్తూనే ఉందన్నమాట. ఆఫీస్ నుంచి వస్తూ ఉంటే ఫోన్ చేసింది నాకు, చెప్పిందనమాట. సో ఇంటికి రాగానే మా అబ్బాయి కూడా మమ్మీ శ్రీజ రీ ఎంట్రీ ఇస్తుంది అంటే వాడు కూడా రీల్స్ ఏవో చూసినట్టున్నాడు, చెప్పిండు. ఎందుకు ఇస్తుందిరా బిగ్ బాస్ టీం ఇప్పటికే తీసుకుంటే తీసుకున్నాడు అంటే తీసుకోలేదు, హౌస్లో అందరు ఫిల్ ఫుల్ అయిపోయారు కదా ఇంకా ఏడ తీసుకుంటుందేమో అని అనుకున్నా. కానీ ఆయుష్ వెళ్ళిపోతే రీ ఎంట్రీ కావాలి కదా, ఇంకొకరు ఉండాలి కదా. మరి ఇంకొకటి, ఇది బిగ్ బాస్ టీము ఎంత మోసం చేసిన కామనర్స్ని అయితే ఏమని చెప్పింది, కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్, రణరంగం చదరంగం, ఎటువైన రణ రణరంగం చదరంగం చెప్పు. ముగ్గురే ముగ్గురు ఉన్నారు కామనర్స్, ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి. మిగతా మొత్తం పది మంది పన్నెండు మంది పదిహేను మంది దాకా అందరు సెలబ్రిటీసే. నువ్వు సెలబ్రిటీస్తో గేమ్ ఆడుకోవాలనుకున్నోడివి కామనర్స్ని తీసుకుంటా అని చెప్పి ఎందుకు చెత్త ప్రచారాలు చేసినావు బిగ్ బాస్ చెప్పు? అట్లా వేయకపోయి ఉంటే అయిపోతుండే కదా. కామనర్స్ వాళ్ళ జాబ్స్ వాళ్ళు చేసుకుంటూ నిమ్మలాగా ఉంటూరు, గిట్లనే టీవీలు చూసుకుంటూ వాళ్ళ ఒపీనియన్స్ వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. నువ్వు సెలబ్రిటీస్ని తీసుకొని షో నడిపించుకో, ఇప్పటి నుంచి కామనర్స్కి అవకాశం ఇస్తున్నా అని చెప్పి ఇట్లా మధ్యలో గెంటేయకు, వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి, అభిమానించే అభిమానుల మనోభావాలు కూడా దెబ్బతింటాయి అనమాట. సో ఇప్పటికైనా బిగ్ బాస్ టీం కళ్ళు తెరుచుకొని, రెండు కళ్ళు కాకుండా నాలుగు కళ్ళు తెరుచుకొని బిగ్ బాస్ టీం వాళ్ళు శ్రీజని తీసుకుంటే బాగుంటుంది. అండ్ హౌస్లో కొంతమంది బాగా ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అండ్ పాత వాళ్ళు కూడా సెలబ్రిటీస్. ఇప్పుడు మాస్క్ మ్యాన్ వస్తే ఎలా ఉంటుంది అని నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే మాస్క్ మ్యాన్ కూడా బాగా షార్ట్ టెంపర్ అనమాట, ఉన్నది ఉన్నట్టుగా ఫేస్లో ముఖం మీద చెప్పేస్తాడు. సో ఈ మాస్క్ మ్యాన్ని బిగ్ బాస్ హౌస్ ఎలా బేర్ చేస్తుంది అండ్ దువ్వాడ మాధురి మాస్క్ మ్యాన్ ఎట్లుంటుంది ఇలా కాంబినేషన్ అండ్ సంజన. సో వీళ్ళు మాస్క్ మ్యాన్తో ఎలా మాట్లాడతారు, మాస్క్ మ్యాన్ వీళ్ళతో ఎలా మాట్లాడతాడు, వీళ్ళ మధ్యన వార్ ఎలా ఉంటుంది అనేది కామెంట్ చేయండి. సో కామనర్స్ నుంచి ఇంకా ఇద్దరినన్నా ఒక ముగ్గురు అన్న తీసుకుంటే మంచిగా ఉంటుందేమో నేనైతే అనుకుంటున్నా. ఈ సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి కొంతమందిని ఎలిమినేషన్ చేసేసండి బిగ్ బాస్. ఆడని వాళ్ళు అందులో చాలామంది ఉన్నారు. రామ్ అసలు ఏం ఆడతాను లేడు. అండ్ రమ్య వచ్చినప్పటి నుంచి షో చేసిన తప్పితే గేమ్ పరంగా ఏడో the best లేదనమాట. తనుజని టార్గెట్ చేసి టార్గెట్ చేసి ఇష్టం వచ్చిన నోటికి ఎంతో అట్లా మాట్లాడుతుంది. ఇంకా ఆడని వాళ్ళు ఎవరున్నారు? రాము, రమ్య.
Emmanuel cunning Emmanuel Emmanuel కూడా వెళ్ళిపోవాలి నేనైతే గట్టిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నాన్న కూతురు అని చెప్పి బాగా బ్లేమ్ చేసి వీళ్ళని బాగా నెగిటివ్ ప్రచారం అయ్యేటట్టుగా ఇమానుయల్ హౌస్ నుంచి చేస్తేను బయట ఉన్న జనాలు కూడా బయట ఇమానుయల్ చేసిన నెగిటివిటీ బయట ఉన్న వాళ్ళు కూడా బాగా ప్ర ప్రచారం చేసినాం అనమాట. సో అట్లా ఇమానుయల్ వాళ్ళ తల్లి కొడుకుల బంధం అట్లనే ఉంచుకొని నాన్న కూతురు బంధాన్ని అయితే బయట పెట్టిండు. తల్లి కొడుకుల బంధం కూడా బయటకు వస్తుంది. ఇమానుయల్ సంజన కూడా బయటికి రావాలి, ఎందుకంటే సాలు వీళ్ళు ఉన్నది మస్తు అయింది ఇన్ని రోజుల దాకా. ఇంకా బిగ్ బాస్ హౌస్కి వీళ్ళు అవసరం లేదు అనుకుంటున్నాను నేను. ఇమాన్యుయల్, సంజన, రాము అండ్ రమ్య వీళ్ళు మాత్రం హౌస్ నుంచి బయటకు వచ్చేసి మాస్క్ మ్యాన్, ప్రియా, మనీష్ అండ్ శ్రీజ వీళ్ళు ఖచ్చితంగా రీఎంట్రీ కావాలి. అందులో very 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 important person Sreeja reentry ఖచ్చితంగా కావాలి. ఎంతమంది కోరుకుంటున్నారు అనేది లైక్లు కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సరే టాటా బాయ్. మళ్ళీ ఎపిసోడ్ చూద్దాం ఏం చెత్త ఉందో ఎట్లుందో ఆ ఎపిసోడ్. ఈరోజు చాలా ఇరిటేటింగ్గా ఉంది. గేమ్స్లో ఏంలో అంత డొల్లా. అరే ఇంకొక టాస్క్, ఏం టాస్క్ పెట్టరు తెలుసునా, మర్చిపోయినా చెప్పడం. బకెట్లలో అంటే మనము అన్నం తిన్నాక నోరు కడుక్కుంటాం కదా, నోరు నోట్లో నీళ్ళు వేసుకొని పుక్కలు చుంపుతాం కదా. సో వాళ్ళు ఆ టాస్క్ పెట్టరు, ఆ లైన్ ఇట్లా బకెట్లు పెట్టరు, ఆ బకెట్లలో అంటే నోట్లో నీళ్ళు పోసుకుంటే ఇట్లా ఉంచాలంట. అదేం టాస్క్ బిగ్ బాస్, నీకు నిజంగా మైండ్ దొబ్బింది బిగ్ బాస్, నీకు అస్సలు బుర్ర లేదు, బుర్ర మొత్తం మోకాళ్ళకు వచ్చేసింది. నా ఇది కన్ఫర్మ్, నువ్వు డాక్టర్ చూపించుకో. ఎందుకంటే గిటువంటి గేమ్లు పెడతారు ఎవరన్నా చెప్పు. నాకు అస్సలు నచ్చలేదు. మీకు నచ్చిందా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే మరి ఉంటా, bye bye, tata, good night, sweet dreams.